నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు చాలా ఈజీగా ఉండే అద్భుతమైన రెండు పరిహారాల గురించి చెప్పబోతున్నాను. అప్పులు తీర్చలేని పరిస్థితిగా ఉందండి. దానివల్ల మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, వాటి నుంచి బయటపడడానికి ఏదైనా పరిష్కార మార్గం ఏదైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఆ విషయం మీదనే ఈరోజు వీడియో ఉంటుందండి. అయితే ముందు వీడియోల్లో అప్పుల గురించి చాలా అనేక రకాలైన పరిహారాల గురించి నేను చెప్పాను. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి మీరు చేయగలిగే వాటిల్లో నుంచి ఏదో ఒకటి మీరు చూస్ చేసుకొని ప్రయత్నం చేయండి. అయితే కొందరు అన్నారు, మీరు చెప్పిన పరిహారాల నుంచి మాకు టైము అలానే పదార్థాలు మా దగ్గర లేవండి, చేయలేని పరిస్థితిగా ఉంది, అంతకంటే ఈజీగా ఉండే పరిహారం ఏదైనా ఉంటే కనుక చెప్పండి అని అన్నారు. తప్పకుండా మీరు ఈ పరిహారం చేసి చూడండి, నమ్మకంతో చేసి చూడండి. ఈ పరిహారం చేసేటప్పుడు మీకు ఎలాంటి నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. మనం తీసుకున్న అప్పులు తీర్చలేకపోవడానికి కారణం ఏంటంటే కొన్ని బలమైన కారణాలు ఉన్నాయి. వాటిల్లో చూసుకున్నట్లయితే మన జాతకంలో కొన్ని సందర్భాల్లో మనకి శని భగవానుడు కానీ రాహుకేతువులు కానీ నీచంలో ఉన్నప్పుడు, అప్పుడు మీరు తీసుకున్న రోజున సమయము సందర్భాన్ని బట్టి మన నక్షత్రానికి అనుకూలమైన రోజు లేనప్పుడు మీరు అప్పు తీసుకున్నప్పుడు ఇలాంటివన్నీ కూడా ఉన్నప్పుడు ఒక్కోసారి అప్పులు తీర్చలేని పరిస్థితిగా ఉంటుంది. అప్పులు తీర్చడానికి ఎంతో కష్టపడుతుంటారు. డబ్బులు ఉన్నవాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే చాలామంది ఉద్యోగస్తులు credit cards, house loans, vehicles, అది చిన్నదైనా పెద్దదైనా ఏదైనా కావచ్చండి, ఏవైనా మీరు తీసుకున్నప్పుడు అలాంటి వాటి మీద అప్పులు చేయడంతోనూ, లోన్ తీసుకోవడము, ఫ్రెండ్స్ దగ్గర చేయి చాపి తీసుకోవడము, ఆ తర్వాత మీరు ఇవ్వలేని పరిస్థితిగా రావడము, ఈ రకంగా గడిచిపోతూ ఉంటుంది. పోనీ డబ్బులు వచ్చాయి, అప్పు తీర్చేద్దాం అనుకుంటారు, అనుకోకుండా ఖర్చులు రావడము, అవసరమైన దానికంటే కూడా వేరొక దానికి ఖర్చు పెట్టేయడము, దాంతో తీర్చలేని పరిస్థితిగా ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులతో మీరు బాధపడేవారు తప్పకుండా పరిహారాన్ని చేసుకోండి. మరి ఏ రకంగా చేయాలి ఏంటి అనేది ప్రతి ఒక్క విషయం చెప్తానండి. స్కిప్ చేయకుండా వీడియో రెండు వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. అలానే మీకు ఎలాంటి డౌట్స్ కూడా రావు. చూసి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఒక చిన్న లైక్ ఇస్తారని నేను భావిస్తున్నాను. సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు చూస్తుంటే మన ఛానల్లో ప్రతి ఒక్క సమస్యకు అనేక రకాలైన పరిహారాలు, పూజలు ఉన్నాయి. మీరు ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూడండి. వెళ్ళి చూసి మీరు చేయగలిగే దాన్ని మీ సమస్యకు తగిన ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, ఫలితాన్ని నాతో షేర్ చేసుకోండి. అలానే చాలామంది అప్పుల బాధలతో సతమతం అవుతూ ఉంటారు కదండి, నమ్మకంతో చేయండి, మంచి ఫలితం ఉంటుంది ఈ పరిహారం చేయడం వల్ల. ఇక మొదటి పరిహారంగా చూద్దాము. ఈ పరిహారానికి కావాల్సింది kobbarikaya అవసరం ఉంటుంది, అలానే ఆవాలు అవసరం ఉంటాయి, ఎర్రటి దారం, కాస్త నెయ్యి, సింధూరము ఇవన్నీ కూడా అవసరం ఉంటాయి. ఎలా చేయాలనేది చెప్తానండి. మీరు ఇక్కడ గట్టిగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు ఎప్పుడైనా సరే అప్పు చేయాలనుకుంటే మంగళవారం రోజున మాత్రం చేయకండి. మీరు బుధవారం రోజున అప్పు తీసుకోవచ్చు, మంగళవారం రోజున మాత్రం మీరు అప్పు తీర్చుకోవచ్చు. అంటే మీరు మంగళవారం రోజున మాత్రం అప్పు చేయకండి, కానీ బుధవారం రోజున మీరు అప్పు తీసుకుంటే అప్పును తొందరగా తీర్చగలుగుతారు. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మొదట మీరేం చేస్తారంటే కొబ్బరికాయ తీసుకోండి. దీన్ని మీ పూజా మందిరంలోనే చేసుకోవాలి పరిహారాన్ని. మీరు చేయాలనుకున్న ముందు రోజునే బాగున్న చక్కగా ఉన్న కొబ్బరికాయ తెచ్చుకోండి. ఏ రోజు చేయాలి ఏంటనేది కూడా చెప్తాను. మీరు కాస్త సింధూరం తీసుకోండి ప్లేట్లోకి. దాంట్లో కొద్దిగా నెయ్యి వేసి పూర్తిగా చక్కగా పేస్ట్లా తయారు చేసి పెట్టుకోండి. సింధూరం గురించి మనందరికీ తెలిసింది, ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైందని. సింధూరంతో ఈ పరిహారం మనం చేసుకుంటున్నాం. మీరు సింధూరం కాకుండా కుంకుమతోనూ అలానే వేరే ఇతర వాటితో మాత్రం చేయకండి. కేవలం సింధూరాన్నే ఉపయోగించాలి ఈ పరిహారానికి. అలా కలిపిన సింధూరంతో కొబ్బరికాయ మీద చక్కగా స్వస్తిక్ గుర్తు వేయాలి. మొదటగా మీరు ఒక చిన్న పాయింట్ పెట్టుకొని ఇక్కడ నేను మీకు చూపిస్తూ ఉన్నాను కదండి, అదే రకంగా మీరు స్వస్తిక్ గుర్తు వేయండి. అపసవ్య కాకుండా సవ్య స్థితిలో వేయండి. ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు ఖచ్చితంగా మనసు పెట్టి చేయండి. ఎప్పుడైనా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసేటప్పుడు ప్రకృతితోనూ అలానే పదార్థాలతోనూ నమ్మకంతోనూ దేవుడి మీద విశ్వాసంతోనూ ఇంకా భక్తితో చేసేదాన్ని బట్టే ఉంటుందండి అక్కడ ఫలితం అనేది. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మనస్ఫూర్తిగా మీ యొక్క సమస్యలకు మార్గాలు తెలియాలి, ఎంతో కొంత మీకు మార్పు కనిపించాలి అని ఆ భగవంతుని కోరుకొని చేస్తే ఖచ్చితంగా వాటి నుంచి బయటపడతారు. ఇది మొదటి పరిహారంగా చెప్తున్నానండి. ఈ రకంగా చేయండి. స్వస్తి గుర్తు వేసిన తర్వాత ఎరుపు దారం తీసుకోండి. మీ కుటుంబ సభ్యుల్లో హైట్ ఎవరైతే ఎక్కువగా ఉన్నారో అంటే దాదాపుగా ఒక 6 అడుగులు పొడవున్న దారం తీసుకోవాలి పరిహారానికి. మామూలుగా ఇలాంటి ఎర్ర దారం తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి మిక్స్డ్ కలర్ దారం, అలాంటిదైనా సరే తీసుకోండి. మీరేం చేస్తారంటే ఈ కొబ్బరికాయ చుట్టూతా కట్టాలి. ఇన్ని రౌండ్లు చుట్టాలి అనేం లెక్కే లేదండి. మీరు తీసుకున్న ఈ 6 అడుగుల దారంతో చుట్టాలి. మీకు అర్థం కావాలని ఈ రకంగా చూపిస్తున్నాను అంతేగాని మీ వరకు అనుకోండి 6 అడుగుల దారంతో చుట్టాలి. చుట్టేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ కొబ్బరికాయని మీ రెండు చేతులతో పట్టుకొని మీ మనసులో మీరు చేసిన అప్పులన్నీ తీరిపోవాలని చెప్పుకోండి. ఈ పరిహారాన్ని మీరు మంగళవారం రోజున చేయాలి. దేవతా మందిరంలో ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు మీరు దేవుడి దగ్గర దీపారాధన చేయనవసరం లేదు, పూజ కూడా ఏది అవసరం లేదు. అక్కడ చక్కగా వెళ్ళి కూర్చోండి. కూర్చొని దండం పెట్టుకుని ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా కొబ్బరికాయకి ఎర్రదారం కట్టి మీ కోరికలు చెప్పుకొని అప్పులు తీరిపోవాలని బాధలు చెప్పుకొని సమస్యల నుంచి బయటపడాలని కోరుకుని ఈ కొబ్బరికాయని తీసుకువెళ్ళి ఏదైనా మీకు దగ్గరలో పారే నీరుంటే, అంటే అదే రోజున ఏదైనా దగ్గరలో పారే నీరుంటే కనుక చెరువు కానీ మంచినీరు కానీ నది కానీ అలాంటివి ఉంటే కనుక అక్కడికి వెళ్ళి నదిలో వదిలేయండి. ఈ రకంగా మీరు పరిహారం చేసుకోవాలి. అప్పుల బాధల నుంచి మీరు చక్కగా బయటపడతారు. అంటే ఇప్పటికిప్పుడే మీరు ఎక్కువగా మొత్తం తీర్చలేకపోయినా కానీ నెమ్మది నెమ్మదిగా తీర్చగలిగే శక్తి అనేది ఆ భగవంతుడు మీకు కలిగిస్తాడు.
ఇక తర్వాత మరొక పరిహారం గురించి కూడా చూద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నది ఆవాలు. ఆవాలకు చాలా శక్తి ఉంటుందండి. ఒకప్పుడు వ్యవసాయ పొలాల్లో వరి పంట అయిపోయిన తర్వాత మినుములు, పెసలు అలాంటివి వేసేవారు. వాటితో పాటుగా ఈ ఆవాలను కూడా వేసేవారు గట్ల మీద. ఎందుకంటే వాళ్ళ పొలంలో నకారాత్మక శక్తి అనేది రాకుండా ఉండడానికి, అలానే పురుగులు పట్టకుండా ఉండడానికని ఆవాలు వేసేవారు వాళ్ళు. దీంట్లో ఉన్న శక్తి ఏంటంటే ఈ ఆవాల్లో గ్రహస్థితిని అడ్డుకునే ఒక శక్తి ఉంటుంది. ఎవరైతే అప్పుల బాధలతో బాధపడుతున్నారో మీ ఇంటి దగ్గర, ఇక్కడ నేను జస్ట్ పేపర్ మీద వేసి చూపిస్తానండి. ఇక్కడ చూడండి, ఇది మీ ఇల్లు అనుకున్నారు, చుట్టూతా ప్రహరీ గోడ ఉంటుంది. దాని నుంచి కానీ లేదంటే బయట వైపు నుంచి కానీ మీరు ఇక్కడి నుంచి మొదలుపెట్టి చుట్టూతా ఆవాల్ని కాస్త చేతిలో పట్టుకొని కాస్త కాస్త వేసుకుంటూ తిరిగి మీ ప్రధాన ద్వారం దగ్గరికి రావాలి. అంటే కొద్దిగా ఆవాలు వేసుకుంటూ రావాలి. కాస్త పిడికిడి ఆవాలు మీ చేతిలో పట్టుకోండి. పట్టుకుని ఇంటి చుట్టూతా రౌండ్గా తిరుగుతూ లోపల వైపు కాదండి, బయట వైపునే చేయాలి. ఈ పరిహారాన్ని మనం ఎప్పుడు చేయాలి? మంగళవారం రోజునే చేయాలి ఈ పరిహారాన్ని. ఇలా చేయడానికి కలిగిన ఉద్దేశం ఏంటంటే మీ ఇంటికి ఒక బంధనం వేసినట్టు వస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో నకారాత్మక శక్తి ఉందనుకోండి, అప్పులు తీర్చలేని పరిస్థితి కూడా వస్తుంది. ముందు వీడియోలో నేను మైత్రి ముహూర్తం గురించి కూడా చెప్పాను. ఆ ముహూర్తంలో కాస్తని మీరు అప్పు తీరిస్తే తొందరగా అప్పును తీర్చగలుగుతారని చెప్పాను. కానీ ఇంట్లో నకారాత్మక శక్తి ఉన్నా కానీ అప్పులు తీర్చడానికి అడ్డంకులు వస్తాయి. కాబట్టి చెప్పుకున్న మైత్రి ముహూర్తంలో మీరు ఆ పరిహారం చేసుకున్నా లేదంటే వేరొక పరిహారం చేసుకున్నా కానీ నకారాత్మక శక్తిని కూడా మీరు పోగొట్టుకోవాలి. ఈ విధంగా మీరు మంగళవారం రోజున చేయటం వల్ల మీ యొక్క ఆలోచన విధానం మీద పనిచేసే ఆ నెగిటివ్ ఫోర్స్ అనేటివి తగ్గుతాయి. తగ్గి అప్పులు తీర్చడానికి మార్గాలు మీకు తెలుస్తాయి. ఒకవేళ మీరు నెలసరిలో ఉన్నా కానీ ఏ ప్రాబ్లం లేదండి. ఒక 5 మంగళవారాల పాటు ఖచ్చితంగా చేయండి. ఈ రకంగా 5 మంగళవారాలు పూర్తయ్యేసరికి మీకు అనేక రకాలైన మార్గాలు తెలుస్తాయి అప్పులు తీర్చడానికి. చేసిన తర్వాత మీరే చెప్తారండి, చాలా మంచి పరిహారం చెప్పారని. ఇక్కడ యూజ్ చేసిన పదార్థాలు మాత్రం తప్పకుండా వాడండి, వేరే ఇతర పదార్థాలను మాత్రం వాడకండి. ఒకవేళ ఈ పరిహారాన్ని మీరు చేయలేని పక్షంలో ఒక సమస్యకు ఎన్నో రకాలైన మంత్రతంత్రాలకు సంబంధించిన పరిహారాలు ఎన్నో ఉన్నాయండి. అన్ని తంత్ర పరిహారాలు శక్తినిచ్చేటివే, ఫలితాన్ని ఇచ్చేవి. కాబట్టి ఆ పరిహారాల్లో నుంచి ఏదోటి మీరు చూస్ చేసుకొని చేసుకోండి. మంచి ఫలితాలు మీరు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అన్నది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. లైక్ చేయని వారు ఇంకా చూస్తుంటే వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.